నమస్తే. చారిత్రక నగరి ఓరుగల్లు సిగలో మరో కలికితురాయి చేరనుంది. కాకతీయులు పాలించిన ఓరుగల్లులో కాకతీయుల కాలం నాటి గొలుసుకట్టు చెరువు అయిన అందాల భద్రకాళి చెరువులో అద్దాల వంతెన అందుబాటులోకి రానుంది. దీనికి సంబంధించి అధికారులు విస్తృత కసరత్తు చేస్తున్నారు. వరంగల్ నగరానికి పర్యాటకంగా శోభ తీసుకురావడానికి జరుగుతున్న ఈ ప్రయత్నం స్థానికులకు సంతోషాన్ని కలిగిస్తోంది. హైదరాబాద్ తర్వాత రెండవ రాజధానిగా అంత ప్రాతినిధ్యం ఉన్న ఓరుగల్లు నగరంలో పర్యాటకులను ఆకట్టుకోవడానికి కాకతీయుల కాలం నాటి కట్టడాలు మినహాయించి పెద్దగా ఆహ్లాదం నింపే ప్రదేశాలు లేవు. ఈ క్రమంలోనే భద్రకాళి చెరువును మరింత అభివృద్ధి చేసి అందులో ఒక ఐలాండ్ నిర్మించి దాని చుట్టూ భద్రకాళి ట్యాంక్ బండ్ ఏర్పాటు చేసి మాడ వీధులతో కలిపే ఒక కేబుల్ బ్రిడ్జ్ ని నిర్మించాలన్న ప్రతిపాదన కార్యరూపం దాల్చేలా అధికారులు ప్లాన్ చేశారు. అందులో భాగంగా ప్రస్తుతం భద్రకాళి చెరువు వద్ద శరవేగంగా పనులు జరుగుతున్నాయి. మాడ వీధుల నిర్మాణంతో పాటు భద్రకాళి చెరువులో ఐలాండ్ నిర్మాణం కూడా చేయనున్నారు. అంతేకాదు, ఈ అందాల చెరువు పైన భద్రకాళి దేవాలయం నుండి భద్రకాళి బండ్ వరకు ప్రతిపాదిత రోప్వే మరియు Glass Bridge sky walk project అమలు కోసం వేగంగా అడుగులు పడుతున్నాయి. దీనికి సంబంధించి ప్రతినిధులు తమ ప్రజెంటేషన్లను కూడా అధికారుల ముందు సమర్పించారు. ఈ ప్రజెంటేషన్లను Kakatiya development authority vice chairman Chahat Bajpai సమీక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రోప్వే మరియు గ్లాస్ బ్రిడ్జ్ స్కైవాక్ ప్రాజెక్టులు అమలుతో పాటు పర్యాటక అభివృద్ధికి కొత్త ఊపునిస్తాయని, నగర సౌందర్యాన్ని మరింత పెంచుతాయని తెలిపారు. రోప్వే నిర్మాణానికి సంబంధించి సాంకేతిక, ఆర్థిక అంశాలను సమగ్రంగా పరిశీలించిన తరువాత తుది నిర్ణయం తీసుకునే ప్రక్రియ కొనసాగుతుందని పేర్కొన్నారు. దీని నిర్మాణానికి డెబ్బై కోట్ల రూపాయల వరకు ఖర్చవుతాయని అంచనా వేస్తున్నారు. భద్రకాళి చెరువులో స్కైవాక్ అద్దాల వంతెనను నిర్మిస్తే ఇది ఇక్కడికి వచ్చే పర్యాటకులకు ఒక గొప్ప అనుభూతిని కలిగిస్తుంది అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఏది ఏమైనా అందాల చెరువులో అద్దాల వంతెన పైన నడుస్తూ అనుభూతి చెందాలని ఓరుగల్లు వాసులందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు.